So friends, video ఆడే వీడియో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాట ఖచ్చితంగా కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే మాకు సపోర్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వడ వడ బజ్జీ ఎర్రకారం ఈరోజు కాంబినేషన్.
కాలుతున్నాయి. ఇప్పుడే ఫ్రెష్ నూనెలో తీసినాం. ఇప్పుడే ఫ్రెష్ తీసినాం నూనెలోంచి.
అలా టేస్ట్ చూసి ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్. వడ బజ్జీ ఎర్రకారం మీరు కూడా తిని కామెంట్లలో పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉండేది. వేడి వేడి బజ్జీ, వేడి వేడి బజ్జీ వడ ఫ్రెష్ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. తింటామంటే సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ టైం పాస్ చేసేదానికి వచ్చాం ఫ్రెండ్స్.
బజ్జీలు బాగున్నాయా?
ఏ వేడి బజ్జీ కాంబినేషన్ బజ్జీకి వడాకి బాగుంటుంది తింటే. పెట్టి తింటామని ఫ్రెండ్స్. లారీలు నిలబెట్టి తింటా ఉంటారు లారీలో కూడా, లారీలో కూడా తింటా ఉంటారు. తినండి, సూపర్ ఉంటుంది బజ్జీలు వడ. వడలకి ఎర్రకారం అయితేనే ఫ్రెండ్స్ బాగుండేది. ఎర్రకారం అయితేనే సూపర్గా ఉండేది. తెల్ల చట్నీ గిల్ల చట్నీ పనికిరాదు, ఎర్రకారమే సూపర్ ఉంటాయి. పంట కారం చిన్న మంటలేదు. ఆహా, కారం తింటుంటే దేవుడు కనిపిస్తూ ఉండు. ఈ మంటకి దేవుడు కనిపిస్తాను ఫ్రెండ్స్.
ఉందిరా వంట.
బా అయ్యారు మంట. బజ్జీలు మంటలేరు, బజ్జీలు మంట బాగుంటుంది. భారీగా అది
ఏమో వడలకు బొక్క పెట్టలేదే.
అట్లా.